నమస్తే. congress పార్టీ ఎంపీ rahul gandhi పరాయి గడ్డ పైన మరొకసారి భారత్ పైన అనుచితమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. తాజాగా సౌత్ అమెరికా పర్యటనకు 4 రోజుల పర్యటనకి వెళ్ళారు. అక్కడ మన ఇండియన్ ఎడ్యుకేషన్ సిస్టమ్ పైన వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. భారతీయ విద్యా విధానాన్ని ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం భ్రష్టు పట్టించింది, సర్వనాశనం చేసింది అన్నట్టుగా rahul gandhi మాట్లాడారు. ఈ మాటల పట్ల బీజేపీ చాలా మంది తీవ్రమైనటువంటి అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. ఈ అంశాన్ని గురించి మాట్లాడదాం. నాతో ఈ చర్చలో జాయిన్ అవుతున్నారు సీనియర్ పాత్రికేయులు కప్పర ప్రసాద్ గారు. ప్రసాద్ గారు నమస్తే అండి.
నమస్కారం రాజు గారు.
ఇదే చర్చ మళ్ళీ కూడా పదే పదే సార్లు ఎక్కడికో యూకే వెళ్తారు, లేకపోతే అమెరికా వెళ్తారు, లేకపోతే మలేషియా వెళ్తారు. ఇక్కడికి వెళ్ళి ఏదో ఒకటి ఇలాంటి భారత్ గురించి మాట్లాడడం, అభ్యంతరకరంగా మాట్లాడడం అనేది ఎంతవరకు సమంజసం? మన దేశంలో ఉన్నప్పుడు మాట్లాడొచ్చు, లోక్సభలో మాట్లాడొచ్చు. ఎందుకు ఫారిన్ కంట్రీస్ వెళ్ళినప్పుడే ఇలాంటివన్నీ కూడా ఎందుకు తీస్తున్నారు? ఏంటి ఎజెండా ఏంటి?
రాజు గారు, మీకు నేషనల్ ప్రేక్షకులకు నమస్కారం. మనము గమనించవచ్చు, rahul gandhi గారికి సబ్జెక్ట్ లేదు, congress పార్టీ ఐడియాలజీ తెలియదు. అసలైన congress పార్టీలో ఉన్నాడా లేకపోతే congress పార్టీ ఐడియాలజీ పూర్తిగా మార్చుకుందా కూడా అర్థం కావట్లేదు. ఎందుకంటున్నాను ఈ మాట అంటే, congress పార్టీకి ఒక సిద్ధాంతం ఉంది, కమ్యూనిస్ట్ పార్టీలకు ఒక సిద్ధాంతం ఉంది, భారతీయ జనతా పార్టీకి లేదా సంఘ్ పరివారు ఇట్లాంటి వాటికి ఒక సిద్ధాంతం. ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా మనం గమనిస్తున్నప్పుడు రైట్ ఐడియాలజీ రైట్ అని వరల్డ్ మొత్తం చెప్తా ఉన్నారు. మీకు ఎక్కడ కూడా మొత్తంగా ప్రపంచవ్యాప్తంగా గతంలో ఒకసారి వామపక్ష ఐడియాలజీ మంచిది అని చెప్పి వామపక్ష ఐడియాలజీ వైపు పోయినటువంటి అనేక దేశాలు కూడా ఇలా ఆ ఐడియాలజీ నుంచి బయటకు వచ్చి రైట్ ఐడియాలజీ వైపు చూస్తున్నటువంటి పరిస్థితి మనం గమనించినాం. అది వాస్తవంగా ప్రపంచం అంతా చాలా దేశాలలో ఇప్పుడు కొత్తగా వెళ్తుంది. ఏదైతే మనం రైట్ ఐడియాలజీని భారతీయ జనతా పార్టీ కానీ సంఘ్ పరివార్ కానీ చెప్తా ఉందో దాన్ని రైట్ అనేటువంటి పరిస్థితి ఇలా ప్రపంచవ్యాప్తంగా కొనసాగుతాం. ఏదైనా జాతీయవాదం.
అవును.
అయితే rahul gandhi గారు ఏమైపోయిందంటే ఇటు రైట్ ఐడియాలజీని పూర్తిగా మంచిది అని చెప్పేటువంటి పరిస్థితుల్లో లేడు ఆయన. congress ఐడియాలజీ ఏందో చెప్పడానికైనా congress ఐడియాలజీ పూర్తిగా తెలియనటువంటి పరిస్థితి ఉంది. ఆయన చుట్టూ ఇతర పార్టీల నుంచి వచ్చి చేరినటువంటి లెఫ్ట్ ఐడియాలజీ ఫెలోస్ ఎవరైతే ఉన్నారో లెఫ్ట్ ఐడియాలజీని బాగా నమ్మేవాళ్ళు, లెఫ్ట్ ఐడియాలజీని ప్రజలు పూర్తిగా వాళ్ళ లెఫ్ట్ పార్టీల పేరుతో చెప్తే విశ్వసిస్తలేరు కాబట్టి వాళ్ళు congress పార్టీలో చేరి congress పార్టీలో rahul gandhi గారిని ప్రభావితం చేసి వాళ్ళ ద్వారా కొన్ని చెప్పడానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు. అందులో భాగంగానే ఆయన ఇలా విద్యా వ్యవస్థ మీద కూడా కామెంట్ చేయడం జరిగింది. నేనేమంటున్నా అంటే అసలు భారతదేశంలో విద్యా వ్యవస్థను ప్రారంభించింది, విద్యా వ్యవస్థ ఈ రకంగా ఉందని ఉండాలని రూపొందించింది ఎవరు? congress పార్టీ.
మెకాలే విద్యా విధానం, మెకాలే విద్యా విధానం.
అదే నేను మెకాలే విద్యా విధానాన్ని అడాప్ట్ చేసుకొని దాన్ని కింది స్థాయి వరకు తీసుకుపోయింది congress పార్టీ. మరి ఈ 70 సంవత్సరాలలో congress పార్టీ ఎక్కువ సంవత్సరాలు congress పార్టీ పరిపాలించి ఈ దేశాన్ని, congress నాయకత్వంలో ఈ దేశం ఉన్నప్పుడు విద్యా వ్యవస్థలో ఏమాత్రం మార్పు లేదు.
అవును.
ఎందుకు లేదు అంటే వామపక్షాలు ఏదైతే విధానాన్ని కోరుకున్నాయో, ఏదైతే విభజించు పాలించే అంశాన్ని కోరుకున్నాయో, ఏదైతే ఈ దేశానికి వ్యతిరేకంగా విదేశీయుల యొక్క పొగడ్తలను కోరుకున్నాయో అదే congress పార్టీ చేసింది. కాబట్టి అప్పుడు పెద్ద విమర్శలు లేవు. వామపక్ష వాళ్ళు ఏది పుస్తకం రాస్తే అదే ప్రజలకు చేరువయ్యేటువంటి పరిస్థితి అప్పుడు ఉంది. కానీ రాను రాను మారినటువంటి పరిస్థితుల్లో వాస్తవ పరిస్థితిని దేశ ప్రజలకు, ప్రపంచ ప్రజలకు తెలియజెప్పేటువంటి కార్యక్రమం జరుగుతున్నప్పుడు విద్యా వ్యవస్థలో కొన్ని మార్పులకు మా కేంద్ర ప్రభుత్వం కానీ లేదా నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం మొదలుపెట్టింది.
అవును.
ఏం మొదలుపెట్టింది? జాతీయ విద్యా విధానం తీసుకొని రావాలి, విద్యార్థులకి విద్యతో పాటు ఉపాధి అవకాశాలు మెరుగయ్యేటువంటి పరిస్థితి ఉండాలి, కేవలం వాళ్ళు కోరుకున్నటువంటి విద్య ఉండాలి అనేటువంటి విధానంతో ఒక కొత్త వ్యవస్థను ఈ కేంద్ర ప్రభుత్వం తీసుకొని వచ్చింది. మరి దాన్ని ఎందుకు విమర్శిస్తా ఉన్నారు rahul gandhi గారు? పార్లమెంట్ లో దానిపైన చర్చ జరిగినప్పుడు
అండ్ పాఠ్య పుస్తకాల్లో కొన్ని మార్పులు కూడా చేసింది ఎన్ఈపిలో, న్యూ ఎడ్యుకేషన్ పాలసీలో భాగంగా.
అవునవును అదే చెప్తుంది రాజు గారు. పార్లమెంట్ లో దీని విధానం పైన చర్చ జరిగినప్పుడు rahul gandhi గారు మాట్లాడినారా? rahul gandhi గారు ఈ విద్యా విధానం తప్పు, ఇది కాదు, ఈ రకంగా ఉండాలని చెప్పి ఏమైనా సూచనలు చేసినారా? ఏది చేయలే. అప్పుడెప్పుడో మీరు అన్నట్టు మెకాలే ప్రవేశపెట్టినటువంటి విద్యా విధానాన్ని congress పార్టీ కొనసాగిస్తూ వచ్చింది. ఇప్పటిదాకా అదే కంటిన్యూ అయింది. ఈ మధ్య కాలంలో దాంట్లో మార్పులు జరుగుతా ఉన్నాయి. ఈ మార్పులు మంచి కోసం జరుగుతా ఉంది అనేటువంటి విషయాన్ని rahul gandhi విస్మరించి ఆయన ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతా ఉన్నారు.
అవును.
అది ఎక్కడ మాట్లాడుతా ఉన్నారు? భారతదేశంలో మాట్లాడితే, భారతదేశ ప్రజలతో మాట్లాడితే, భారతదేశంలో జరిగేటువంటి డిబేట్లలో మాట్లాడితే, భారతదేశంలో పార్లమెంట్ లో మాట్లాడితే ఆయనకు సమాధానాలు దొరుకుతాయి. కానీ ఆయన ఇక్కడ కాకుండా ఎన్నో బయట దేశాలలో పోయి అక్కడేదో కొంత యూనివర్సిటీ విద్యార్థులను కూర్చుండబెట్టుకొని ఏదో ఒక టాక్ లాగా చేసి మాట్లాడడం అనేది ఇక్కడ చాలా దురదృష్టకరం, హాస్యాస్పదం కూడా. ఎందుకంటే ఈ భారతదేశానికి ఆయన ప్రధాన ప్రతిపక్ష నాయకుడు, ప్రభుత్వం తర్వాత అంత బాధ్యతాయుతంగా వ్యవహరించాల్సినటువంటి నాయకుడు ఆయన. కానీ అవన్నీ ఏవి పట్టించుకోకుండా వాటి మీద కనీసం దేశ అభివృద్ధి విషయంలో కానీ, దేశ పునర్నిర్మాణం విషయంలో కానీ, ఈ దేశానికి సంబంధించినటువంటి అనేక మార్పుల విషయాల్లో కానీ rahul gandhi గారు ఎక్కడ కూడా పనితనాన్ని చూపట్లేదు. ప్రభుత్వానికి సలహాలు ఇవ్వడము, మార్పు కోరడము కూడా ఆయన చేయట్లేదు. కేవలం వామపక్ష వాదులు ఏదైతే ఈ భారతదేశాన్నో లేకపోతే విద్యా వ్యవస్థను వ్యతిరేకిస్తూ మాట్లాడుతా ఉన్నారో సేమ్ అదే కోణంలో rahul gandhi గారు కూడా మాట్లాడుతూ ఉన్నారు. మాట్లాడడానికి నేను తప్పట్టట్లే, కానీ విదేశీ గడ్డలపైన మాట్లాడడం, ఈ దేశానికి సంబంధించినటువంటి అంతర్గత అంశాల్ని విదేశీయులతో పంచుకోవడం, విదేశీ మీడియాలలో మాట్లాడడం చూస్తా ఉంటే ఇదేదో దాన్ని ఏమంటాం డీప్ స్టేట్ వ్యవహారం లాగా, లేకపోతే ఈ దేశంలో ఒక అంతర్గత కల్లోలాన్ని ప్రేరేపించడం కోసం బయట శక్తులు చేస్తున్నటువంటి ఒక కుట్రకు ఈయన rahul gandhi ఏమన్నా బలైపోతున్నాడా, లేకపోతే ఈయనకు తెలియకుండానే అందులో ఇరుక్కొని పోతున్నాడా అనేటువంటి అనుమానం కూడా నాకు కలుగుతా ఉంది.
ఇక్కడ ఈ తాజాగా చేసినటువంటి కామెంట్స్ లో ప్రసాద్ గారు రెండు విషయాలు. ఎడ్యుకేషన్ సిస్టమ్ గురించి మాట్లాడారు. ఓకే, ఎడ్యుకేషన్ సిస్టమ్ లో కూడా క్యాస్ట్ బయాస్డ్ గా ఉంది, ఇందులో కూడా అప్పర్ క్యాస్ట్ డామినేట్ చేస్తున్నారని మాట్లాడుతున్నారు. కులాల ప్రస్తావన ఎడ్యుకేషన్ లో తీసుకొచ్చారు. రెండో మాట, ఇది రిచ్ ధనికులకు మాత్రమే ఇది మన విద్యా విధానం అనుకూలంగా ఉంది, మధ్యతరగతి వాళ్ళు పేదవాళ్ళు అసలు చదువుకోవడానికి అవకాశం లేకుండా ఉందని చెప్పి రెండు ఆరోపణలు చేశారు ప్రస్తుతం ఉన్నటువంటి గవర్నమెంట్. క్యాస్ట్ గురించి, క్యాస్ట్ కి విద్యకు లింక్ పెట్టడం ద్వారా is it divisive politics అని అనుకోవాలా అసలు?
అంటే రాజుగారు, rahul gandhi గారికి మరి అర్థం కాలేదా, తెలియదా, తెలిసే మాట్లాడుతున్నా నాకు తెలియదు. కానీ విద్యా వ్యవస్థ ఒక 70% అబో రాష్ట్ర ప్రభుత్వాల చేతుల్లో ఉంటుంది. రాష్ట్ర ప్రభుత్వాలు స్థానికంగా చేసుకునేటువంటి సిలబస్ కానీ స్థానికంగా ఉండబడేటువంటి విధానాల ద్వారా విద్యా వ్యవస్థ నడుస్తూ ఉంది. ఇప్పటికీ పూర్తిగా విద్యా వ్యవస్థ పూర్తిగా 100% సెంట్రలైజేషన్ కాలేదు.
అవును.
మోదీ గారు వచ్చిన తర్వాత, నేను మీరు ఒక నిమిషం సమయం ఇవ్వండి, నేను చెప్తాను. కొత్తగా మోదీ గారు వచ్చిన తర్వాత ఏర్పడ్డటువంటి యూనివర్సిటీల విషయానికి వస్తే ఐఐటీలు 7, ఐఐఎంలు 8, ట్రిపుల్ ఐటీలు 16, ఈ రకంగా చెప్పుకుంటా పోతే 140 ప్రైవేట్ యూనివర్సిటీలని మోదీ గారు వచ్చిన తర్వాత స్టార్ట్ చేయడం జరిగింది.
అవును. అవును. అవును.
దాన్ని అట్లా చెప్తే మొత్తం 341 యూనివర్సిటీ లెవెల్ ఇన్స్టిట్యూషన్, అంటే యూనివర్సిటీ స్థాయి ఉండబడేటువంటి విద్యా సంస్థల్ని కొత్తగా నెలకొల్పడం జరిగింది. ఇట్లా 2014 నుంచి ఇప్పుడు 42 సెంట్రల్ ఎయిడెడ్ యూనివర్సిటీస్, అంటే సెంట్రల్ ఎయిడ్ ఇచ్చి నడుపుతున్నటువంటి యూనివర్సిటీలు 42 పైన ఉన్నాయి.
2014.
మనం ఇటీవల చూసిన మన రాష్ట్రంలో కూడా సమ్మక్క సారక్కకు సంబంధించి ట్రైబల్ యూనివర్సిటీని మంజూరు చేయడం జరిగింది.
అవును. కరెక్ట్.
అంటే నీకు ఎక్కడ కూడా విద్యా వ్యవస్థలో ఈ కేంద్ర ప్రభుత్వం ఎక్కడ కూడా నిర్లిప్త ధోరణితో లేదు. ఖచ్చితంగా మార్పులకు అనుగుణంగా మార్పులు తీసుకురావాలి, సమాజంలో వస్తున్నటువంటి మార్పులకు అనుగుణంగా విద్యా వ్యవస్థను కూడా రూపుదిద్దాలి అనేటువంటి ఒక దృఢ సంకల్పంతోనే కేంద్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తున్నట్టుగా మనకు స్పష్టంగా అర్థమవుతాం. కానీ rahul gandhi గారి విమర్శలు ఎట్లా ఉన్నాయంటే, గత పూర్వ విధానం ఏ రకంగా ఉందో అలా అట్నే కంటిన్యూ కావాలి, ఇందులో ఎలాంటి మార్పులు చేయొద్దు అనే విధానం ఆయన చెప్తా ఉన్నాడు. అది తప్పు కదా. ఇప్పుడు మేము ఉదాహరణకి మనం తీసుకునే స్వతంత్ర సమరయోధుల గురించి తీసుకుందాం రాజు గారు. మనం మొత్తం మన పాఠ్యాంశాల్లో ఏం చదివినాం? మహా అయితే గొప్పగా ఒక 8-10 మంది స్వతంత్ర సమరయోధుల పేర్లు తప్ప దేశవ్యాప్తంగా ఈ స్వతంత్ర పోరాటంలో ఉండబడేటువంటి వ్యక్తుల పేర్లు, శక్తుల పేర్లు, పోరాటం చేసినటువంటి వాళ్ళ పేర్లు, మహిళల పేర్లు, ముస్లిం మైనారిటీల పేర్లు ఎక్కడా లేవు కదా.
అవును.
ఎందుకు అంటే విద్య అప్పుడు రాసినటువంటి వాళ్ళు వాళ్ళ చరిత్ర మాత్రమే రాసుకున్నారు. నువ్వు మన దగ్గరకు వచ్చేసరికి మన దగ్గర ఉండేటువంటి పాఠ్యాంశాల్లో ఆర్య సమాజ్ గురించి ఉందా, హిందూ మహాసభ గురించి ఉందా, లేకపోతే ఇతరత్ర అనేక మంది ఇండివిజువల్ గా పోరాటం చేసినటువంటి పోరాట యోధుల గురించి ఉందా? లేదు కదా. మన దగ్గర తెలుగు పాఠ్యాంశాలను చూస్తే నిజాం నవాబును గొప్పరాజుగా పొగుడుతూ రాసినటువంటి చరిత్ర మనకు కనబడతా ఉంటది కదా.
వక్రీకరించి
సాయుధ పోరాటం అంటే కేవలం కమ్యూనిస్టులు మాత్రమే చేసిండ్రు, కమ్యూనిస్టుల ద్వారా మాత్రమే సాగింది అనేటువంటి విధానం మనం చూస్తాం కదా.
ఔరంగజేబు.
ఒక 100 మంది కమ్యూనిస్టుల చరిత్రలు పాఠ్య పుస్తకాలలో వచ్చినాయి తప్ప ఇతరులు ఎవరి రాలేదు కదా. రామానంద తీర్థ లాంటి వ్యక్తులు ఇక్కడ పెద్ద ఎత్తున పోరాటాలు చేస్తే, స్వతంత్రం కోసం కొట్లాడితే, జనాలలో పోయి మాట్లాడితే ఏ పాఠ్య పుస్తకంలో కూడా వాళ్ళకి సంబంధించినటువంటి పూర్తి చరిత్ర ఎక్కడ రాలేదు కదా.
రాలేదు.
ఎందుకు రాలేదు? దానికి కారణం ఏంది అంటే అప్పుడు రాసిన పాఠ్య పుస్తకాలు రాసినటువంటి వాళ్ళు, చరిత్ర రాసినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా వామపక్ష మేధావులు. వాళ్ళకి సంబంధించిన అంశాలు మాత్రమే పాఠ్య పుస్తకాలలో పెట్టి, చరిత్రలో పెట్టి ఇదే చరిత్ర అని తెలియజేపేటువంటి ప్రయత్నం వాళ్ళు చేసిండ్రు.
దాన్ని నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని మార్పులకు ప్రయత్నం చేస్తుంది. వాస్తవాలను ప్రజల ముందు ఉంచాలనేటువంటి ఒక ప్రయత్నాన్ని తీసుకొచ్చింది. కాబట్టి ఇవాళ వీళ్ళకి కొంత దాన్ని ఏమంటాం, మన కుళ్ళుకోవడం, అంటే వాస్తవ చరిత్రను ప్రజలకు చెప్తా ఉంటే దాని మీద కొంత ఇబ్బంది పడేటువంటి పరిస్థితి ఇలా congress పార్టీ కానీ rahul gandhi కానీ ఉన్నట్టుగా కనబడతాం. తర్వాత ఆయన ఏమన్నారు, కుల వ్యవస్థ ఉంది, లేకపోతే ధనపరమైనటువంటి లేదా బాగా డబ్బున్నోళ్ళకే విద్య అందుతుంది అనేటువంటి మాటలు కూడా వారు మాట్లాడిందంటే అర్థమైంది, ఈ 70 సంవత్సరాల congress పాలనలో విద్య పూర్తిగా పేదలకు అందలేదని కదా అర్థం. అంటే ఈ 10 ఏళ్ల పాలనను మాత్రమే టార్గెట్ చేస్తా ఉన్నాడు. గతంలో వీళ్ళే పాలించిండ్రు, వీళ్ళ రాజ్యమే ఉన్నది, వీళ్ళ తండ్రి, వీళ్ళ తాత, వీళ్ళ నానమ్మ వీళ్ళు రాజ్యమేలిండ్రు, ఈ దేశాన్ని వీళ్ళ చేతుల్లో అప్పుడే ఉంది, అప్పుడే భ్రష్టు పట్టింది అనేటువంటి మాట ఆయన మర్చిపోతున్నట్టుగా ఉన్నారు rahul gandhi. ఇంకొక అంశం,
ఇప్పుడు వచ్చినటువంటి మార్పులని బహుశా డైజెస్ట్ చేసుకోలేనట్టుగా కనిపిస్తోంది. గొప్ప చక్రవర్తులు అంటే ఔరంగజేబు, బాబరు, అక్బరు ఈ పేర్లన్నింటినీ కూడా చదివించారు పిల్లల చేత. అదే వాళ్ళే నిజమైన చక్రవర్తులు అనేటువంటి ఒక భ్రమలో ఇన్ని రోజులు బతికాం.
అవును,
అండ్ గొప్ప కట్టడాలు అంటే తాజ్మహల్ ఒకటేనే, లేకపోతే ఇవి మాత్రమే చెప్పారు.
బట్
మన ఎన్నో గొప్ప కట్టడాలు ఉన్నాయి, ఎంతో మంది అన్సంగ్ హీరోస్ ఉన్నారు. శంభాజీ అనేటువంటి ఒక గొప్ప యోధుడి గురించి నిన్న మొన్న సినిమా వచ్చేదాకా కూడా అసలు చాలా మందికి తెలియదు.
శివాజీ గురించి చెప్పలేదండి.
చాలా మంది ఉన్నారు. ఎస్, అవును,
శివాజీ గురించి కూడా పూర్తి స్థాయిలో పాఠ్య పుస్తకాలలో లేదు.
లేదు, అవును,
శంభాజీ గారి గురించి తర్వాత నేను అదే చెప్తా ఉన్నా. ఇప్పుడు అనేక మంది స్వాతంత్ర సమర యోధుల పేర్లు పాఠ్య పుస్తకాలలో చాలా మందికి తెలియదు.
తెలియదు, అవును,
వీళ్ళు ఎవరు అనేటువంటి పరిస్థితి అలా ఉన్నది. దాన్ని మార్చేందుకు చేసినటువంటి ప్రయత్నం ఒకటి రాజు గారు. రెండోది ఏంటంటే కేంద్ర ప్రభుత్వం నూతన విద్యా విధానాన్ని తీసుకొచ్చినప్పుడు ఒక మంచి చక్కని ఆలోచన చేసింది. అదేంటంటే మొత్తంగా విద్యతో పాటు, అంటే ఒక పాఠశాల నుంచి విద్యార్థి బయటికి వెళ్తా 10+2 చేసుకుని విద్యార్థి బయటికి వెళ్తే స్వశక్తిగా, అంటే ఏ ఉద్యోగం పైన కూడా ఆశ లేకుండా, ఉద్యోగం లేకున్నా కూడా వానికి వాడు పని చేసుకొని బతికే విధంగా, తనకు ఏదైతే ఇంట్రెస్ట్ ఉన్నటువంటి రంగంలో విద్య నేర్చుకునే విధంగా కొన్ని మార్పులు చేసింది. ఆ మార్పుల వల్ల ఏమొస్తుంది, పని ప్లస్ విద్య రెండు విద్యార్థికి అలవాటేటువంటి అవకాశాలు ఉంటాయి.
అవును,
ఇది ఉండాలి. ఇప్పుడు విద్యా విధానం అంతా బాగాలేదు, చాలా ఇబ్బందికరంగా ఉంది. ఇప్పుడు మీకు బీటెక్ చదివి బయటికి పోయినా కూడా వేరే పని చేసుకునేటువంటి అవకాశం లేదు, వేరే పనికి రాకుండా పోతున్నారు. అయితే సాఫ్ట్వేర్ ఉద్యోగం రావాలి, లేకపోతే లేదు అనేటువంటి పరిస్థితి ఇలా మనకు కనబడతా ఉన్నది కదా. ఆ రకంగా విద్యా విధానం ఉండకుండా విద్యార్థికి తన అంటే కొంత టెక్నికల్ నాలెడ్జ్ ఉండాలి, బయట వస్తే ఏదైనా పని చేసుకొని బతికే విధంగా ఉండాలి, ప్రతి అంశంలో కూడా కొంత నాలెడ్జ్ ఉండాలనేటువంటి ఒక ఆలోచనతోటి కేంద్ర ప్రభుత్వం నూతన విద్యా విధానాన్ని ప్రవేశపెట్టింది.
అవును.
జాతీయ విద్యా విధానంగా దానికి నామకరణం చేసినారు. జాతీయ విద్యా విధానాన్ని ప్రవేశపెట్టింది. ఈ జాతీయ అనే పదమే వీళ్ళందరికీ వస్తున్నటువంటి ఇబ్బంది. వీళ్ళకు జాతీయవాదం అన్నా జాతీయ విద్య అన్నా, అసలు జాతీయ అనే పదం వస్తేనే వీళ్ళకి అది పెద్ద భూత పదం లాగా, అంటరాని పదం లాగా చేస్తున్నటువంటి పరిస్థితి అలా నెలకొని ఉన్నది. కాబట్టి దాన్ని వ్యతిరేకిస్తా ఉన్నారు. నేనేమంటున్నా అంటే విద్యా విధానానికి సంబంధించి పూర్తి స్థాయిలో rahul gandhi గారు ఏమైనా అధ్యయనం చేసినారు? అధ్యయనం చేసింటే గతంలో congress పాలన జరిగినటువంటి పొరపాట్లను మీరు ఏమైనా అంగీకరించినారు? నిజంగానే ఈ పొరపాట్లు విద్యా విధానంలో జరిగినాయని చెప్పగలుగుతారు? చెప్పలేరు. ఊరికే బట్టగాల్సి మీదేసి ఈ కేంద్ర ప్రభుత్వం చేసేటువంటి ప్రతి విధానాన్ని వ్యతిరేకించేటువంటి పరిస్థితుల్లో rahul gandhi గారు ఉన్నారు. నేను ఆ విధానాన్ని వ్యతిరేకించడానికి నేను తప్పుపట్టట్లేదు. నువ్వు వ్యతిరేకించాల్సినటువంటి ప్లాట్ఫామ్, నువ్వు పార్లమెంట్ ఉంది, పార్లమెంట్ లో వ్యతిరేకించు, లేకపోతే ఈ దేశవ్యాప్తంగా ఒక రథయాత్ర చేయి, పాదయాత్ర చేసి విద్యా విధానం మీద మాట్లాడు, అనేక యూనివర్సిటీలలో సమావేశాలు పెట్టి దాని మీద ఒక డిబేట్ పెట్టు, అది ఇక్కడైనా మార్పు కనబడుతుంది. కానీ ఇక్కడ ఒక్క విద్యా విశ్వవిద్యాలయానికి rahul gandhi గారు పోరు, ఒక్క దగ్గర కూడా విద్యార్థులతో భారతదేశంలో మాట్లాడరు వాళ్ళు. విద్యా వ్యవస్థ మీద ఇక్కడ చర్చ పెట్టాడు. కేవలం బయటకు పోయి బయట ఏ కొన్ని వామపక్ష భావజాలాలు ఉన్నటువంటి వ్యక్తులు ఏర్పాటు చేసినటువంటి సమావేశాలలో మాట్లాడి ఈ దేశాన్ని కించపరచడానికి, ఈ దేశంలో ఏం లేదని చెప్పడానికి, ఈ దేశంలో విద్య లేదని చెప్పడానికి, ఈ దేశంలో మనుషులకు బతికేటువంటి పరిస్థితి లేదని చెప్పడానికి, ఈ దేశంలో పేదవాడు జీవించలేడు అని చెప్పడానికి అనేక రకాలుగా ప్రయత్నం చేస్తా ఉన్నాడు. నాకు అనిపిస్తా ఉంది rahul gandhi తన ఆలోచన ద్వారా చేస్తున్నట్టుగా లేదు, ఈయనని ఏదో ఒక శక్తి నడిపిస్తా ఉన్నది. మనం ప్రపంచ దేశాన్ని గమనిస్తే అనేక దేశాల్లో అంతర్గత కల్లోలాన్ని రేపి ఆ దేశాలను హస్తగతం చేసుకోవడానికి కొంత ప్రయత్నం చేస్తా ఉన్నారు. అదే విధానం ఈ దేశంలో కూడా అమలు చేయాలి అనేటువంటి ఒక ప్రయత్నం rahul gandhi ద్వారా జరుగుతున్నట్టుగా అనిపిస్తా ఉంది. కాకపోతే ఇప్పటికైనా rahul gandhi గారు కానీ, మల్లికార్జున ఖర్గే గారు కానీ, congress పార్టీ కానీ విద్యా వ్యవస్థ పైన, విద్యా విధానం పైన congress పార్టీ ఐడియాలజీ ఏంది, వాళ్ళ విధానం ఏంది, ఒక నోట్ పెట్టమనండి దేశం మొత్తం మీద. మేము గతంలో ఇది చేసినాం, ఇదే సరైనటువంటి విధానం అని చెప్పమనండి.
అప్పుడు అన్ని సంవత్సరాలు గత ప్రభుత్వాలు ఏం చేశాయి? ఇన్ని సంవత్సరాలు పరిపాలించింది కదా congress పార్టీ. అప్పుడేం జరిగింది? ఇప్పుడు ఏం జరుగుతుంది? ఏం మార్పు వచ్చింది? వీళ్ళు ఏం నాశనం చేశారు? అప్పుడేమంత గొప్పగా ఉంది? ఇది చెప్పాలి కదా, డిఫరెన్స్ చెప్పాలి కదా.
వాళ్ళు నాశనం చేసినటువంటి తక్షశిల లాంటి, నలంద లాంటి విశ్వవిద్యాలయాన్ని పునర్నిర్మించి అక్కడ తిరిగి విద్య అందే విధంగా అనేక చర్యలు కేంద్ర ప్రభుత్వం తీసుకుంటా ఉన్నది. మనకు తలమానికాలైనటువంటి యూనివర్సిటీలను congress ప్రభుత్వం పూర్తిగా పక్కన పడేసింది కదా, వాటి గురించి పట్టించుకోలేదు.
అవును,
తర్వాత మన దగ్గర ఈ దేశంలో ఉండబడేటువంటి అనేక పురాతన గ్రంథాలని బయటికి తీసి వాటిలలో ఉండబడేటువంటి ఆ అంశాలు ఏంటి, అవి దేశానికి అభివృద్ధికి ఏ రకంగా ఉపయోగపడతాయి అనే దానిపైన కూడా ఒక పెద్ద ఎత్తున రీసెర్చ్ ఈ దేశంలో జరుగుతా ఉంది. ఇప్పుడు దాన్ని ఎట్లా తప్పుపడతామండి? ఈ దేశ కాలమాన పరిస్థితులకు అనుగుణంగా విద్యా వ్యవస్థలో మార్పులు చేయడానికి కేంద్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తా ఉన్నది. ఇప్పుడు ఉదాహరణకి గతంలో దాన్ని ఏమంటామండి, మన board, black board, chalk piece తోటే ఉండేది విద్యా వ్యవస్థ.
అది నచ్చదు.
మరి ఇప్పుడు వచ్చిన టెక్నాలజీ డెవలప్ అయిన తర్వాత ఇప్పుడు ప్రతి పల్లెలో కూడా కంప్యూటర్ విద్యా వ్యవస్థ వచ్చింది, లేకపోతే డిజిటల్ బోర్డులు వచ్చినాయి, టీచర్లు చాలా ఆధునికంగా అంశాలను తెలుసుకొని చెప్పేటువంటి పరిస్థితి వచ్చింది. విద్యా వ్యవస్థ డెవలప్ అయింది కదా,
Online education system.
online. మరి అది ఎవరు చేసిండ్రు, ఎక్కడి నుంచి వచ్చింది? మరి rahul gandhi గారు చెప్తున్నట్టుగా అయితే పురాతన బ్లాక్ బోర్డు డస్టర్ పెట్టుకొని రాసి మలిపేసి చాక్ పీస్తో రాసేటువంటి విద్యా వ్యవస్థనే ఉండాలా ఏంది? అది కాదు. పాఠ్యాంశాలలో కూడా మార్పుల్ని ఈ దేశం కోరుకుంది. తర్వాత ఇంకొకటి, మీరు ఎన్నికలకు ముందు భారతీయ జనతా పార్టీ అధికారంలోకి రావడం కోసం చేసినటువంటి ప్రచారంలో, మేనిఫెస్టోలో మేము అధికారంలోకి వస్తే జాతీయ విద్యా విధానాన్ని ప్రవేశపెడతాము, విద్యా వ్యవస్థలో పూర్తిగా మార్పులు తీసుకొని వస్తామని చెప్పి స్పష్టంగా గంటా బజాయించి ఎన్నికల్లో చెప్పి అధికారంలోకి వచ్చింది భారతీయ జనతా పార్టీ. మరి అప్పుడు మీరు విద్యా వ్యవస్థ మీద మీ పాలసీలు ఏం పెట్టిండ్రు? మీ మేనిఫెస్టోలో ఏమైనా పెట్టిండ్రా? లేదు కదా. అంటే భారతీయ జనతా పార్టీకి అప్పుడు ఓట్లేసి ప్రజలు గెలిపించారు అంటే భారతీయ జనతా పార్టీ తీసుకొచ్చేటువంటి, కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చేటువంటి విద్యా విధానాన్ని ఈ దేశ ప్రజలందరూ ఏ ముక్తకంఠంతో ఆమోదించిందనే కదా అర్థం. కాబట్టి నేను ఉగ్రవాద భాష, ఉగ్రవాదులకు సంబంధించినటువంటి అంశాలని చరిత్రలో జొప్పించి ఈ దేశంలో కాశ్మీర్ కూడా భాగం కాదు, ఈశాన్య రాష్ట్రాలు మనతో సంబంధం లేనటువంటి రాష్ట్రాలు అని చెప్పి విద్య నేర్పినటువంటి విధానం నుంచి బయటికి వచ్చి ఇలా ఈశాన్య రాష్ట్రాల ప్రజలు congress పార్టీ ఉన్నప్పుడు మనం ఎవరమైనా పోతే మీరు భారతదేశం నుంచి వచ్చినారు, మీరు ఇండియన్స్, ఈ దేశంతో మాకు సంబంధం లేదు అని చెప్పి ఒక భావనతో ఉండేటువంటి పరిస్థితి ఉండేది. ఎందుకు ఉండేది అంటే అక్కడ ఉండబడేటువంటి పాఠ్యాంశాలలో ఈ దేశానికి సంబంధించిన అంశాలు ఏమీ లేవు. విద్యార్థులకు మన భారతదేశం అనేటువంటి పరిస్థితుల్లో బోధించబడలేదు. కానీ కేంద్ర ప్రభుత్వం, నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇలా ఈశాన్య రాష్ట్రాలలో కూడా జాతీయవాద విద్యా విధానాన్ని ప్రవేశపెట్టడం వల్ల విద్యార్థులు ఇప్పుడు భారతదేశం అంటే ఏంటి, మనకు భారతదేశానికి సంబంధం ఏంది, అసలు మనం భారతీయులం అనేటువంటి ఒక భావనకు వచ్చినటువంటి పరిస్థితి ఇలా మనకు కనబడతా ఉన్నది. ఇలా మీకు 370 ఆర్టికల్స్ గురించి కానీ, కాశ్మీర్ గురించి కానీ, కాశ్మీర్లో జరిగినటువంటి అనేక అల్లర్ల విషయంలో కూడా మనకి ఎప్పుడు మన పాఠ్యాంశాలలో చెప్పబడలేదు. ఎప్పుడు అదొక ప్రత్యేక రాష్ట్రం అని, అది అక్కడ రెండు జెండాలు ఉంటాయని, కాశ్మీర్ వేరే దేశం అనేటువంటి విధంగానే అప్పటి పాఠ్యాంశాలు ఉన్నాయి. కానీ 370 ఆర్టికల్ ఎందుకని వచ్చింది, అసలు కాశ్మీర్ భారతదేశంలో భాగమైనప్పుడు దానికి ప్రత్యేక ప్రతిపత్తి ఎందుకు ఇవ్వాల్సి వచ్చింది అనేటువంటి విషయాల్ని ఎప్పుడు చెప్పలేదు కదా. కాబట్టి అర్ధ సత్యాలను మాత్రమే గత ప్రభుత్వము, గత విద్యా వ్యవస్థ చెప్పింది, పూర్తి సత్యాలను చెప్పలేదు. చాలా సత్యాలను దాచిపెట్టింది, చాలా అబద్ధాలను ప్రచారంలో పెట్టింది. కాబట్టి ఆ విద్యా వ్యవస్థను పూర్తిగా సమూలంగా మార్పులు చేసి నూతన విద్యా వ్యవస్థను తీసుకురావడానికి ప్రభుత్వం పనిచేస్తా ఉన్నది. ఈ ప్రభుత్వంలో విద్య అన్నది ప్రతి వ్యక్తికి అందుబాటులోకి పోయింది. ఇలా గ్రామీణ ప్రాంత విద్యా ప్రజలు కూడా పెద్ద పెద్ద యూనివర్సిటీలో చదువుకోవడానికి అవకాశాలు ఏర్పడ్డాయి. ఆ మార్పును గమనించకుండా rahul gandhi గారు విదేశీ గడ్డల పైన వ్యాఖ్యానాలు చేయడం సరైనటువంటిది కాదు. వాళ్ళు పునరాలోచించుకోవాలని చెప్పి నేను కోరుతాను.
కరెక్ట్ ప్రసాద్ గారు, ఇది ప్రజలు అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ప్రజలు ఎందుకు చేస్తున్నారు rahul gandhi గారు అనేటువంటి విషయాన్ని ఈ దేశ ప్రజలు అర్థం చేసుకోవాలి. Thank you very much Prasad గారు, ధన్యవాదాలు.
మరి మా ప్రేక్షకులను కూడా అడుగుతున్నాను ఈ సందర్భంగా, rahul gandhi గారు ఈ విధంగా పరాయి గడ్డపై విదేశాలకు వెళ్ళినప్పుడు ఈ విధంగా మాట్లాడడము, ఎడ్యుకేషన్ని క్యాస్ట్తో ముడిపెట్టి కులంతో ముడిపెట్టి ఎందుకు మాట్లాడుతున్నారు? దీని వెనక ఏదైనా ఎజెండా ఉందా? టూల్ కిట్ గ్యాంగ్ ఏమైనా పనిచేస్తుందా? లేకపోతే అతనికి స్వతహాగా పుట్టినటువంటి బుద్ధేనా? ఎందుకు ఇలాంటి మాటలు మాట్లాడుతున్నారు? ఎజెండా ఏంటి? లక్ష్యం ఏంటి? మీరేమనుకుంటున్నారు? కామెంట్స్ రూపంలో మీ యొక్క అభిప్రాయాన్ని తెలియచేయండి. అలాగే మా NHTV నుంచి ఇంకా ఎలాంటి అంశాలు మీరు కోరుకుంటున్నారో అది కూడా మీరు కామెంట్స్ ద్వారా మాకు తెలియచేయచ్చు. మరొక అంశంతో మళ్ళీ మనం కలుసుకుందాం. జై హింద్.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.